సార్, మీ కాలనీలో ఆక్షన్ పాడుతున్నారు కదా, సో ఆక్షన్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
మేడం
ఎన్ని ఇయర్స్ నుంచి ఆక్షన్ పాడుతున్నారు?
నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఆ, ఈ మా గ్రీన్ రిచ్ కాలనీలో గత రెండు సంవత్సరాలుగా laddu auction కావడం జరుగుతుంది madam. First time eighty five thousand పలికింది, మన సుదర్శన్ సార్ తీసుకున్నారు.
ఓకే
And last time ninety five thousand పలికింది laddu auction.
ఓకే
తర్వాత లాస్ట్ టైం ప్రవీణ్ సార్ తీసుకున్నారు. ఈసారి లక్షకు మీదట పలికే ఛాన్సెస్ ఉన్నాయని తెలుస్తుంది, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
మ్, లక్ష లక్ష పైన ఈసారి ఒక మాకు పోటీ తీవ్రంగా తీవ్రంగానే ఉండొచ్చని అనుకుంటున్నాము. ఎందుకంటే లక్ష లక్ష పైన ఆ, వినికిడి వినబడుతుంది.
ఓకే
ఆ, గత సంవత్సరానికంటే డెఫినెట్ గా కొంచెం ఎక్స్ట్రానే ఉండొచ్చు, బట్ బాగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈసారి. Thank you madam. Thank you thank you madam.
thank you sir. జై బోలో గణేష్ మహారాజ్ కి. మధురార్చన భక్తి టీవీని.
Like, share, subscribe, comment.